పెట్టు, నేను వెళ్ళలేను. నిజమే కదా, తమ్ముడు పాపం ఇక్కడ నుంచి పనిచేయదు, ఏం పనిచేయదు. స్పైనల్ కార్డ్ ఎంత విలువైంది ఇప్పుడు అర్థమవుతుందా? వెన్నెముక ఎంత విలువైనదో. బైక్ యాక్సిడెంట్ నాన్న నీకు జరిగింది?
అవును అవును,
బైక్ మించి పడిపోయావా? ఎక్కడ అంటే ఏదైనా గుద్దేసిందా?
ఏమీ వద్దలేదండి.
నీ అంత
సత్తుపల్లి నుంచి వస్తూ ఉంటే నిద్ర లేక అట్లా పడిపోయాను.
అయ్యయ్యయ్యో పడిపోయావు. రైట్ రైట్, సరే, గాడ్ బ్లెస్ you నాన్న. ఇతను మరో స్నేహితుడు శివ, శివ కదా, శివనాగరాజ్. శివనాగరాజ్ అనే స్నేహితుడు. ఈ స్నేహితులిద్దరూ కలిసి ఆ అబ్బాయిని ఇక్కడ తీసుకొచ్చారు. సో అలాంటి పరిస్థితుల్లో తను కూడా బాప్తిస్మం పొందుతున్నాడు. ఇప్పుడు చెప్తున్నాను నాన్న ఫనీ, నీకు బాప్తిస్మం అంటే అర్థం మన గత గత కాలంలో జరిగిన ప్రతి తప్పు నుండి ప్రభు మనల్ని విడిపిస్తానని వాగ్దానం చేశాడు. బైబిల్ చట్ట ప్రకారంగా ఇది నీకు అనుగ్రహింపబడే పాప క్షమాపణ యేసుక్రీస్తు ఇస్తాడు. లోకంలో రకరకాల విశ్వాసాలు ఉన్నాయి, నేను వాటిని కాదనట్లేదు. కానీ బైబిల్ విశ్వాసాల ప్రకారంగా నీ జీవితంలో ఏదైతే జరిగిందో, నేను ఒక క్రైస్తవ సువార్థికుడిగా చెప్తున్నాను. ఆల్రెడీ నువ్వు వినే వచ్చావు, నీకేం కొత్త కాదు ఇది, ఆల్రెడీ యూట్యూబ్లో వినే వచ్చానని చెప్తున్నావు కాబట్టి ఒక క్రైస్తవ సువార్థికుడిగా నీకు చెప్తున్నాను నాన్న, నువ్వు ఏదైతే వాక్యం విన్నావో ఆ వాక్యంలో నేను ఏదైతే బోధించానో అది సత్యం బైబిల్ ప్రకారంగా. యేసుక్రీస్తు నీతిమంతుడు, యేసుక్రీస్తు పరిశుద్ధుడు, యేసుక్రీస్తు ఏ పాపము ఎన్నడూ చెయ్యనివాడు.
చెయ్యండి.
ఆయన పరిశుద్ధత, ఆయన పవిత్రత, పాపి కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి దిగి వచ్చి తన ప్రేమను ప్రపంచానికి పంచాడు. ఎవరిని త్రోసివేయలేదు. ఈ పాపులైన వారందరూ పరిశుద్ధులుగా మారితే, మారు మనసు పొందితే, నా పరిశుద్ధత అనే ఐశ్వర్యాన్ని మీకు ఇచ్చి మిమ్మల్ని కూడా నాతో పాటు నిత్య జీవానికి తీసుకెళ్తానని వాగ్దానం చేశాడు. ఇస్లాం వారు కానివ్వు, హైందవులు కానివ్వు, బౌద్ధ బుద్ధులు కానివ్వండి, జైనులు కానివ్వండి, సిక్కు సిక్కు మతానికి చెందిన వారు కానివ్వండి, ఆయా విశ్వాసాలు కలిగి ఉన్నారు. మా క్రైస్తవ మన క్రైస్తవ విశ్వాసం ఏమిటంటే యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవం లభిస్తుంది. ప్రతి మనిషికి మరణం తప్పదు, మరణం తర్వాత కూడా జీవితం ఉంది, అది నిత్య జీవితం. అక్కడ యుగయుగాలు నిత్య జీవితంలో తండ్రితో ఆనందించడానికి క్రీస్తు మనకు వాగ్దానం చేశాడు. నాతో కూడా మీరు ఉండునట్లు మిమ్మల్ని నాతో కూడా నేను తీసుకుని వెళతానని వాగ్దానం చేశాడు. నాన్న ఒక పాయింట్ నేను చెప్తాను, నీ శరీరానికి ప్రభు స్వస్థత ఇస్తాడా ఇవ్వడా నాకు తెలీదు. ఆయన చిత్తమైతే నిన్ను లేపొచ్చు, ఆయన చిత్తమైతే నీ శరీరాన్ని మరలా బాగు చేయొచ్చు, అది ఆయనకు అసాధ్యమేమీ కాదు. కానీ బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు ఉన్నాయి. లాజర్ అనే వ్యక్తికి చివరిదాకా స్వస్థత ఇవ్వాల, ఆయన్ని పరీక్షించాడు. పరలోకంలో వెంటనే పరదైసులో అబ్రహాము రొమ్మును అనుకునే భాగ్యాన్ని కల్పించాడు. అలాగే కొంతమంది జీవితాల్లో స్వస్థత కూడా ఇచ్చాడు. అలా నా ప్రభువు నిన్ను లేపగల సమర్థుడే, నేను కాదని నేను చెప్పట్లా. ఆయన ఒక గొప్ప అద్భుతాన్ని నీ జీవితంలో జరిగించి, ఒక గొప్ప మిరాకిల్ నీ జీవితంలో జరిగించి, నీ విశ్వాసాన్ని బట్టి మరలా నీ కాళ్ళు నీకు ఇవ్వగల సమర్థుడే. ఒకవేళ ఇస్తే నువ్వు ఇంకా గొప్ప సాక్షిగా దేవుని పనిలో వాడబడతావు. ఇవ్వకపోయినా నువ్వు ఆయనకి సాక్షివే.
ఇవ్వకపోయినా నువ్వు ఆయనకి సాక్షివే. రాత్రి ఒక చక్కటి సందేశాన్ని చెప్పాను నేను. నువ్వు రాత్రి సందేశం వినాలి ఈరోజు, ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా వినాలి. రాత్రి మాట్లాడింది అందులో నేను చెప్పాను, కాళ్ళు పోయిన వాళ్ళు ఎన్ని విజయాలు సాధించారు, కుర్చీలకు పరిమితమైన వాళ్ళు ఎన్ని విజయాలు సాధించారు, రెండు చేతులు లేని వాళ్ళు ఎన్ని విజయాలు సాధించారు, కళ్ళు చెవులు ముక్కు నోరు లేని వాళ్ళు ఎన్ని విజయాలు సాధించారో రాత్రి ఇదే వేదిక మీద నేను మాట్లాడాను. చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. సో ఇప్పుడు కూడా అదే చెబుతున్నాను, నిజంగా నువ్వు సత్య సంబంధమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నావు కాబట్టి మొదట నీకు అనుగ్రహింపబడేది పాపక్షమాపణ. ఈ రోజుతో నీ ప్రతి పాపం క్రీస్తు రక్తంలో కడిగివేయబడుతుంది. నువ్వు శుద్ధుడు అవుతున్నావు. శుద్ధుడు అయిన తర్వాత ఎప్పుడు మరణం నీ దగ్గరకు వచ్చినా ఖచ్చితంగా క్రీస్తు అడ్డుపడ్డాడు గనుక, క్రీస్తునందు నువ్వు విశ్వాసం ఉంచావు గనుక, he is the guarantee of your life. యేసు ప్రభు నీ జీవితానికి గ్యారంటీ, నీ జీవితానికి గ్యారంటీ నేను చెప్తున్నా. ఇది కొందరు నమ్మొచ్చు, కొందరు నమ్మకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం, నేను కాదని అనట్లేదు. కానీ నేను నమ్ముతున్నాను, నువ్వు కూడా నమ్ముతున్నావు. నిజమైన లైఫ్ ఇన్సూరెన్స్ మన యేసుక్రీస్తు మనకి ఇచ్చాడు ఆత్మకి. సో కాబట్టి నాకు భయం లేదు, మరణ భయం లేదు. మరణములో నుండి ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు జీవములోనికి దాటి ఉన్నాడు. ఇది మత మార్పిడి కాదు. మరలా చెప్తున్నా, ఫనీ తమ్ముడు ఇప్పటి వరకు నాకు తెలీదు, శివ తమ్ముడు నాకు ఇప్పటి వరకు తెలీదు, కళ్యాణ్ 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 తమ్ముడు ఇప్పటి వరకు నాకు తెలీదు. వాళ్ళు ఇప్పుడు ఇందాక వచ్చి, ఈ తమ్ముడు ఇందాక నేను లోపల ఉండగా వచ్చి అన్న ఒక ఫోటో అన్న అన్నాడు. ఎవరు నాన్న నువ్వంటే, తను తీసుకొచ్చాను కదన్నా, వాళ్ళ ఫ్రెండ్ అన్న, ఐఎమ్ హిందూ అని చెప్పాడు. I love you my dear brother అని చెప్పి ఇతనికి నేను ఫోటో ఇచ్చాను. లోపలికి వచ్చి నాతో ఫోటో తీసుకున్నాడు. సో ఈ తమ్ముడు కూడా. సో కాబట్టి వీళ్ళు వీళ్ళ స్నేహాన్ని బట్టి అతను వచ్చాడు. అతనితో పాటు మీరు అందరూ విన్నారు, మీరు అందరూ విన్నారా? మీకు అర్థమైందా అసలు విషయం? మీకు అందరికీ అర్థమైందా? సో ఈ బాప్తిస్మం అనేది రోగాలు తగ్గించడానికి కాదు. ఎవరో చెప్పినట్టు బాప్తిస్మం తీసుకుంటే రోగాలు ఏం తగ్గిపోవు. కిడ్నీ నొప్పులు, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, షుగర్లో, బీపీలు బతుకున్నంతకాలం ఇవి వస్తానే ఉంటాయి. చెప్పేటోళ్ళు కూడా వస్తాయి ఇవి. అవి చెప్పేటోళ్ళు కూడా వస్తాయి, అవి చెప్పేటోళ్ళు కూడా చచ్చిపోతారు. ఎవరైనా చావాల్సిందే. కొంచెం వాడాలి మనం, జ్ఞానం సంపాదించుకోవాలి. అసలు ఇక్కడ రోగం లేని వాళ్ళు ఎవరు లేరు. పాస్టర్లకు కూడా రోగాలు ఉన్నాయి. అదిగో గొప్ప దైవ సేవకులు కూర్చున్నారు అక్కడ, వాళ్ళకు కూడా ఏమున్నాయి? రోగాలు ఉన్నాయి. అసలు ఎలీషా గారు దేంతో చచ్చిపోయారట చెప్పండి? ఏంతో చచ్చిపోయారు ఆయన? రోగం వల్లనైనా చచ్చిపోయారు. ఎలీషా గారు రోగం వచ్చి మృతి చెందారు ఆయన. మా గిడి అనుకున్న ఏవో వ్యాధులు, మా జడ్సన్ అంకులకున్న షుగర్ ఉంది. సో అలాగా షుగర్లో బీపీలు ఏ ఉన్నాయి ఉన్నాయి ఒక్కొక్కరికి. అంకుల్ షుగరే కదా మనకి, షుగర్ ఫ్యాక్టరీ ఉంది. అక్కడ మా అన్నయ్య ఉన్నాడు, మా సొంత అన్నయ్య, ఆయనకి షుగర్ ఫ్యాక్టరీ ఉంది, బీపీ ఫ్యాక్టరీ ఉంది, రెండు ఉన్నాయి.
ప్రస్తుతానికి నాకు లేవు కానీ రావచ్చు, ఏదో ఫ్యాక్టరీ పెట్టుకోవచ్చు నేను కూడా. సో కాబట్టి ఈ ఈ వ్యాధుల కోసం మనం దేవుణ్ణి ఆరాధించడం, వ్యాధులు తగ్గటం కోసం దేవుణ్ణి ఆశ్రయించడం కాదు బైబిల్ బోధ. బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది సత్యవాక్యం. ఆ సత్యవాక్యం ఆ వాక్యం ఏమిటంటే, మానవుడా నీ ఆత్మను రక్షించుకోవడానికి క్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా నీ ఆత్మ ఏమవుతుంది? రక్షింపబడుతుంది. మరణం ఎప్పుడు సంభవించునో ఎవరు ఎరుగరు. మీరు ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు గనుక పరిశుద్ధుడైన క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపలేడు, ఒక పాపి మరొక పాపిని రక్షించలేడు. కానీ పరిశుద్ధుడైన క్రీస్తు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి రెండు వేల సంవత్సరాల క్రిందట స్థాపించిన రాజ్యంలోనికి మనం వెళ్ళడం ద్వారా ఆ నిత్య జీవితాన్ని ఉచితంగా సంపాదించుకోగలుగుతాం. ఇది దేవుని వాగ్దానం, మానవుని వాగ్దానం కాదు. దాని కొరకు నేను సువార్త ప్రకటిస్తున్నాను. సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాను నేను. సిలువ వేయబడిన క్రీస్తును, సత్య సువార్తను ప్రకటిస్తున్నాను నేను. ఎక్కడ నా నోటి వెంట ఒక్క అసత్యపు మాట చచ్చినా రాదు. నేను చావాలేమో కానీ చచ్చినా రాదు. నా పిలుపు వేరే. అదే చెప్పాను మొన్న అన్నతో కూడా, నా పిలుపు వేరే. నా పిలుపు సత్యానికి మాత్రమే కట్టుబడి ఉంటుంది. నా పిలుపు చావు వరకు సత్యానికి మాత్రమే కట్టుబడి ఉంటుంది. సత్యం మాత్రమే ప్రకటింపబడుతుంది నోట్లోంచి, అంతే తప్ప భిన్నమైన సువార్త నాకు రాదు. నేను చెప్పలేను, నా వల్ల కాదు. సో తమ్ముడు, నీకు ఫైనల్గా చెప్తున్నానన్న, ఒకవేళ నీకోసం నేను ప్రతిరోజు ప్రార్థిస్తా మర్చిపోకుండా. I love you, నిజంగా I love you really. నేను నీకోసం ప్రార్థన చేస్తూనే ఉంటా.
అన్న నా నా భార్య కూడా హిందువే, తను వచ్చింది.
నేను నీకు తను కూడా వచ్చిందా? ఎక్కడుంది ఎక్కడుంది తను?
స్త్రీలు
ఓ వెరీ నైస్. తను నేను తీసుకొచ్చిందా దగ్గర ఉండి?
తను నా విషయాలు గౌరవిస్తుంది, నేను తన విషయాలు.
సూపర్ అమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి. నీకు ఇక్కడ ఈ సభా వేదికగా నేను చేతులెత్తి నీకు నమస్కరిస్తున్నాను తల్లి. చాలా సంతోషం తల్లి నువ్వు ఇక్కడ దాకా వచ్చినందుకు. గాడ్ బ్లెస్ you అమ్మ. కానీ నీకున్న పెయిన్ చాలా కష్టతరమైన పెయిన్ ఇది. నీ భర్త అలా ఉండడం అనేది చాలా పెయిన్ఫుల్ తల్లి. ఏం చేస్తారమ్మా మీరు? హౌస్ వైఫ్ అంటే జీవించడానికి ఏం చేస్తారని అడుగుతుంది.
నేను ఇంతకు ముందు సోషల్ వెల్ఫేర్ దాంట్లో కాంట్రాక్ట్ బేస్ మీద జాబ్ చేసేవాడిని. ప్రస్తుతం ఇంకా వేరే ఛాన్స్ లేక పెన్షన్ వస్తుంది, కొంతలో ఇంట్రెస్ట్కి ఇచ్చి అట్లా మెయింటైన్ చేస్తాను.
ఓకే, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి,
తక్కువ అన్న పర్వాలేదు కొంచెం.
లైఫ్ లీడ్ చేయగలుగుతున్నారు, బాగానే ఉంది, హ్యాపీ.
యాక్చువల్గా యాక్సిడెంట్ అయిన తర్వాత చెయ్యి ఇట్లా వెళ్తుందేమో అనుకున్నాను, కానీ అప్పటి నుంచి నేను ఇచ్చేలాగానే ఉన్నాను. దేవుడు మాత్రం అట్లా.
అబ్బా అబ్బా, సూపర్ నాన్న, సూపర్ నాన్న, సూపర్ నాన్న, గాడ్ బ్లెస్ you నాన్న. నీ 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 విశ్వాసం నాకు చాలా నచ్చింది. I love you so much. అలాగే తల్లి, గాడ్ బ్లెస్ you తల్లి. నిజంగా భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు గౌరవించుకుంటూ చూసారు ఎంత మంచి ఆత్మీయ వాతావరణం ఉందో. కొట్టుకు చచ్చిపోతున్నారు దరిద్రులు ఈరోజు హిందూ మతం క్రైస్తవ మతం అని.
కొట్టుకు చచ్చిపోతున్నారు ఈరోజు హిందువులు క్రైస్తవులను. చూడండి అసలు ఆ భార్య భర్తలను చూసి నేర్చుకోండి. They are real role real role models వాళ్ళు, రియల్ రోల్ మోడల్స్ వాళ్ళు. అమ్మాయి, ఆ బాబు కూడా ఉన్నాడు, గాడ్ బ్లెస్ you నాన్న. బాబు కూడా ఉన్నాడు, రియల్ రోల్ మోడల్ మోడల్స్ అండి వాళ్ళు. ఆ భార్య ఇంకా హిందువుగానే ఉంది, అలాగే ఉండ అలాగే ఉంటుంది. అలాగే భర్త క్రిస్టియన్గా ఉన్నాడు, అలాగే ఉంటాడు. కానీ వాళ్ళిద్దరూ కలిసి ఏం చేస్తారు? కలిసి ఏం చేస్తారు? కాపురం చేస్తారు. అది నిజమైన భార్యాభర్తల బంధం అంటే. నీ విశ్వాసాన్ని నేను గౌరవిస్తున్నా, నా విశ్వాసాన్ని నువ్వు గౌరవించు. ఆ విశ్వాసాన్ని గౌరవించే స్నేహితులు ఉన్నారు చూడు. సూపర్ అండి. ఈ సంవత్సరం సెమినార్లో ఇదొక అద్భుతం. నిజంగా ఈ సంవత్సరం మా సెమినార్లో ఇదొక అద్భుతం నాన్న. మీలాంటి గొప్ప వ్యక్తులను కలుసుకోవడం, ఇలాంటి గొప్ప విశ్వాసాన్ని గురించి ఇక్కడ చెప్పడం. సో దేవాది దేవుడు చేసే కార్యాలు మనిషి ఊహలకు అందవు అనడానికి ఇది నిలువెత్తు నిదర్శనం, నిలువెత్తు నిదర్శనం. ఎవరి విశ్వాసం వాళ్ళదండి, మనం ఇబ్బంది పెట్టకూడదు వాళ్ళని, మనం ఇబ్బంది పెట్టకూడదు. అమ్మాయి అందులో గ్రేట్ అనమాట, అమ్మాయి రోల్ మోడల్. అమ్మాయి నీ పేరు తల్లి? శ్రీలక్ష్మి. నైస్ నేమ్ తల్లి. శ్రీలక్ష్మి రోల్ మోడల్ అనమాట చాలా మందికి ఈ విషయంలో. తన భర్త బాప్తిస్మం తీసుకుంటానని అడిగితే స్నేహితులను వెంట పెట్టుకుని, బిడ్డను వెంట పెట్టుకుని ఫ్యామిలీ మొత్తం వచ్చి ఇక్కడ నిలబడ్డారంటే మధ్యాహ్నం మధ్యాహ్నం అనగా వచ్చారు వాళ్ళు. భోజనం చేశారా తల్లి? తినలేదా?
చేసాను చేసాను తిన్నా సార్.
చేశారుగా, నిజం చెప్పండి. ఓకే, నైస్. భోజనం చేశారు. నేను అక్కడ చెప్పేసి వెళ్ళిపోయాను, భోజనం చేసేయండి నాన్న, వీళ్ళకి భోజనం పెట్టేయండి అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను లోపలికి. సో అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు, బాప్తిస్మం తీసుకుని వెళ్ళిపోతామన్నారు. సో ఈ విధంగా వాళ్ళు ఇక్కడికి వచ్చి మనకు సాక్ష్యం ఇవ్వడానికి, మీలో చాలామంది కనువిప్పు కలిగించడానికి దేవుడు వాళ్ళని ఇక్కడికి నడిపించుంటాడు. చాలామంది కొట్టుకు చచ్చిపోతున్నారు, హిందూ అని క్రైస్తవ అని కుటుంబాల్లో కలహాలు పెట్టేసుకుని నీది ఆ మతం నాది ఈ మతం అని విడిపోతున్న మొగుడు పిల్లలు, పిల్లలిద్దరిని బాధ పెడుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ పరమత సహనంతో కాపురం చేస్తూ తన భర్త విశ్వాసాన్ని గౌరవించడానికి ఇక్కడికి వచ్చిన శ్రీలక్ష్మికి మరొకసారి చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. గాడ్ బ్లెస్ you తల్లి, దేవుడు నిన్ను ఇంకా దీవించును గాక. చెప్పు తల్లి.
ఇప్పుడు నేను ఎలా అయితే ఆయన్ని ఇక్కడ తీసుకొచ్చానని చెప్తున్నాను కదా సార్, ఆయన కూడా ఎప్పుడు కూడా నా మీద ప్రెజర్ పెట్టరు. నువ్వు హిందూ కదా, ఇలాగ ప్రేయర్ చేయాలి, లేదంటే ఇలా మాలో మారాలి అది ఇది అని. నేను ఎలా గుడికి వెళ్తానంటే తీసుకెళ్ళడం, నన్ను హర్ట్ చేయకుండా. ఇప్పుడు మీరు ఎలా అయితే ఈ క్రిస్టియానిటీని అయితే ఎవరికి అంటకట్టట్లేదు, మీ ఇష్ట ప్రకారమే చేయండి అని చెప్పేసి అంటున్నారు కదా. ఫస్ట్ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా ఆయన నన్ను అలాగే సపోర్ట్ చేస్తూ వచ్చారు.
సూపర్ తల్లి, గాడ్ బ్లెస్ you తల్లి, గాడ్ బ్లెస్ you. నిజంగా చాలా మంచి ఆత్మీయ బంధం అమ్మ మీ ఇద్దరిది. అలానే ఉండండి చివరి వరకు, అలానే ఉండండి చివరి వరకు. దేవుడు ఇంకా మిమ్మల్ని హెచ్చించాలని నేను మనస్ఫూర్తిగా మీ ఫ్యామిలీ కొరకు ప్రేయర్ చేస్తాను. బాబు కోసం, ఒక్కడే బాబు అమ్మ? ఓకే, బాబు కోసం, తమ్ముడు కోసం, మీకోసం, అలాగే మీ స్నేహితులిద్దరి కోసం కూడా నా నా అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటాను. గాడ్ బ్లెస్ you నాన్న, thank you, God bless you, love you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మీరు వెళ్ళండి నాన్న, కిందికి వెళ్ళండి. రైట్, ఇక ఫైనల్గా నేను ముగిస్తున్నాను. వారికి ఒక బాప్తిస్మం ఇద్దాం. ఒక గొప్ప సంతోషకరమైన కార్యక్రమంలోకి, నిజమైన పండగలోకి మనం వెళ్ళబోతున్నాం. ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకంలో దేవుని ఎదుట గొప్ప సంతోషము అన్నాడు దేవుడు. దేవుని ఎదుట, దూతల ఎదుట ఏంటట? గొప్ప సంతోషము. ఆ సంతోషభరితమైన కార్యక్రమంలోనికి మనం వెళ్ళబోతున్నాం. వీళ్ళందరూ కూడా ఇప్పుడు బాప్తిస్మం పొందబోతున్నారు. చెప్పేశాను కదమ్మా, బాప్తిస్మం అంటే ఏంటో మీకు అందరికీ క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. బాప్తిస్మం ఇహ సంబంధమైన విషయాల కొరకు కాదు, పైనున్న వాటి కొరకు, అనగా పర సంబంధమైన విషయాల కొరకు. మేమందరం అనగా దైవజనులందరూ అక్కడ నిలబడి ప్రార్థన చేస్తాం.